హాయ్, హలో, నమస్తే. మన తెలుగు అంతర్జాల తరగతులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సంధులలో ఒకటైనటువంటి గుణసంధి అనే దానిని గురించి తెలుసుకుందాం. గుణసంధి గురించి తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మన ఈ మన తెలుగు అంతర్జాల తరగతులు అనే ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి లైక్ చేసి కామెంట్ చేసి మీలాంటి వాళ్ళకి కొంతమందికి పంపించి నాకు సపోర్టు ఇవ్వండి. ఈ గుణసంధి సూత్రం ఇప్పుడు చూడండి. అకారానికి ఈ ఊర్రూలు పరమైతే క్రమముగా ఏఓఆర్లు ఆదేశంగా వస్తాయి. మరొకసారి, అకారానికి ఈ ఉ అరులు పరమైతే క్రమముగా ఏ ఓ ఆర్లు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ ఏ ఓ ఆర్ అనేవి గుణములని పేరు, అంటే ఏ ఓ ఆర్ అనే వాటికి గుణములని పేరు. కనుక ఈ గుణములు ఇక్కడ రావడం వల్ల దీనికి పేరు వచ్చింది. ఏ పేరు వచ్చింది? గుణసంధి అనే పేరు వచ్చింది. వివరణ: మొదటి పదము చివర ఆ కానీ ఆ కానీ ఉండి రెండవ పదం మొదట ఈ కానీ ఈ కానీ పరమైతే ఏ అనునది, ఉ కానీ ఊ కానీ పరమైతే ఓ అనునది, అరు కానీ అరు కానీ పరమైతే అర్ అనునది ఆదేశంగా వస్తాయి. ఇలా రావడాన్ని గుణసంధి అంటారు. అర్థమైందా? ఇంకా వివరాలి అంటే మొదటి పదం చివర ఇదిగో చూడండి, ఆ కానీ ఆ కానీ ఉండి రెండవ పదం మొదట ఈ కానీ ఈ కానీ పరమైనట్లయితే ఏ అనే అక్షరం వస్తుంది ఆదేశంగా. మొదటి పదం చివర ఆ కానీ ఆ కానీ ఉండి రెండవ పదం మొదట ఉ కానీ ఊ కానీ పరమైతే ఓ అనే అక్షరం వస్తుంది. అలానే మొదటి పదం చివర ఆ కానీ ఆ కానీ ఉండి రెండో పదం మొదట అరు కానీ అరు కానీ పరమైనట్లయితే అక్కడ అర్ అనేది వచ్చి ఎలా ఆదేశంగా వచ్చి సంధి అనేది జరుగుతుంది. అర్థమైంది? ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చూపించి ఆ సంధి ఎలా జరుగుతుందో చూడండి, చూద్దాం. రాజా ప్లస్ ఇంద్రుడు అనే రెండు శబ్దాలను తీసుకొని ఇక్కడ మీకు సంధి చేయడం అనేది జరుగుతుంది. ఎలా అవుతుందంటే చూడండి, రాజాలో చివర అకారం ఉంది, ఇంద్రుడులో మొదట ఇకారం ఉంది. ఎలా అంటే రాజ్ ప్లస్ ఆ ప్లస్ ఈ ప్లస్ ఇంద్రుడు అని మిగిలింది కదా. సో మొదటి పదం చివర ఆ ఉంది, రెండో పదం మొదట ఈ ఉంది. సూత్రం ప్రకారంగా అకారానికి ఈ ఊరులు పరమైతే ఏ ఓ ఆర్ లఘు అనే సూత్రం చేత ఏమవుతుంది? ఆ మరియు ఈ యొక్క స్థానంలో ఏ వచ్చి రాజ్ ప్లస్ ఏ ప్లస్ ఇంద్రుడు అని మిగిలింది కదా. ఇప్పుడు రాజ్ ప్లస్ ఏ కలిసిపోయి ఇంద్రుడు అనేది మిగిలింది కదా. ఈ రెండు కలిసిపోతే రాజేంద్రుడు అనే రూపం ఏర్పడుతుంది. అర్థమైందా? ఇక అలానే ఇటువంటి కొన్ని ఉదాహరణలు చెప్తున్నాను చూడ. ఇక్కడ మహా ప్లస్ ఇంద్రుడు మహేంద్రుడు. మహాలో చివర ఆ ఉంది, ఇంద్రుడులో మొదట ఈ ఉంది. ఆకి ఈ పరమైతే ఏ వచ్చి మహేంద్రుడు అనే రూపం ఏర్పడింది. తర్వాత ఉదాహరణలో నరా ప్లస్ ఇంద్రుడులో రాలో అకారం ఉంది, ఇంద్రుడులో ఈ ఉంది. ఆకి ఈ పరమైంది, ఏ వస్తే నరేంద్రుడు అనే రూపం ఏర్పడింది. తర్వాత పరా ప్లస్ ఉపకారం అనే రెండు శబ్దాలను తీసుకున్నాను. పరాలో అకారం ఉంది, ఉపకారంలో ఊ పరమైంది. ఆకి ఊ పరమైతే ఓ అనేది వచ్చి పరోపకారము అనే రూపం ఏర్పడింది. నెక్స్ట్ మహా ప్లస్ ఉన్నతి అనే రెండు శబ్దాల మధ్య సంధి చేసినట్లయితే మహాలో ఆ ఉంది, ఉన్నతిలో ఊపరమైంది. ఆకి ఊపరమైతే ఓ అనేది వస్తుంది కాబట్టి మహోన్నతి అనే రూపం ఏర్పడింది. అలానే దేశ ప్లస్ ఉన్నతి దేశోన్నతి, గృహ ప్లస్ ఉపకరణము గృహోపకరణము, రాజా ప్లస్ ఋషి రాజర్షి. ఇక్కడ రాజాలో చివర అకారం ఉంది, ఋషిలో అరుపరమైంది. ఇక్కడ అర్ అని వచ్చి రాజర్షి అనే రూపం ఏర్పడింది. అలానే మహా ప్లస్ ఋషి మహర్షి. ఓకేనా, అర్థమైంది కదా? ఇలా ఏర్పడ్డాన్ని గుణసంధి అంటారు. ఓకే, అందరికీ ధన్యవాదాలు.